అందరికీ శుభోదయం. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించే మాట్లాడుతున్నారు, మరీ జగన్మోహన్ రెడ్డి గారితో మీకు అబ్సెషన్ అయిపోయింది అన్నట్టుగా నిన్న ఒకరు కామెంట్ కూడా రాశారు. అయినా కూడా ఇవాళ ఆయన గురించి మాట్లాడడం తప్పడం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక వ్యక్తి కాదు, ఒక పార్టీ నాయకుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాల పాటు పరిపాలించాడు. మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆయన చేసిన ఘనకార్యాలు అన్నీ ఇన్ని కాదు. అవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తూ ఉంటాయి ఒకదాని తర్వాత ఒకటి. వాటి గురించి మాట్లాడక తప్పదు. కాబట్టి ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఘనకార్యం గురించి మాట్లాడతాను. అయితే ఇవాళ ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయాలతో సంబంధం లేకుండా ఒక నేషనల్ ఇష్యూ గురించి కూడా మాట్లాడతాను వేరే వీడియోలో, ఈ వీడియోలో కాదు. ఈవీఎంల గురించి అవుతున్నటువంటి చర్చ ఏదైతే ఉందో దాని గురించి ఒక వీడియో చేస్తాను నేను. అయితే ఇప్పుడు మనం మాట్లాడుతున్నది విశాఖపట్నంలో ఆయన కట్టుకున్నటువంటి ప్యాలెస్. ఆయన కట్టుకున్నాడు అంటే అది ప్రభుత్వానిదే కదా అనొచ్చు, అది ప్రభుత్వానిదే. కానీ అక్కడ కట్టిన విధానము, దానికోసం ఎంత డబ్బు ఖర్చు పెట్టారు, ఏ రకమైన ఇంటీరియర్స్ చేయించారు, దాని మీద ఎంత ఫోకస్ పెట్టారు, ఇన్ని అబద్ధాలు చెప్పి ఆ రాజభవనాన్ని కట్టారు, ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వీటన్నిటిని తెలుసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం మనకు తెలుస్తుంది. ఇన్ఫ్యాక్ట్ విశాఖపట్నంలో కట్టినటువంటి ఈ రాజభవనం జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వాన్ని రిఫ్లెక్ట్ చేస్తుంది, ప్రతిబింబిస్తుంది అన్ని రకాలుగా. ఎందుకంటే ఆయన రూపాయి జీతం తీసుకుంటాను నెలకని చెప్పాడు. ఎందుకు చెప్పాడో తెలియదు. అప్పుడెప్పుడు ఎన్టీ రామారావు గారు చెప్పారు. అప్పుడు ఎన్టీ రామారావు గారు చెప్పారంటే దానికి ఒక నేపథ్యం ఉంది. అదేమిటి, ఆయన రాజకీయాల్లోకి వచ్చిన విధానం కానివ్వండి, అప్పుడు జనంలో తిరిగినప్పుడు ఆయన కలిగిన భావాల వల్ల ఆ ఆవేశంలో చెప్పాడు. కానీ జగన్మోహన్ రెడ్డి వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు. అది కూడా అక్రమంగా సంపాదించాడు, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అని ఆరోపణలు ఉన్నాయి. ఆ నేపథ్యంలో ఇటువంటి ప్రకటన చేయడం కొంచెం విచిత్రంగా అనిపించింది. అయినా కూడా ఒకవేళ ఇన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు కాబట్టి మనకి ప్రభుత్వ ధనంతో సంబ మన అవసరం ఏముంది, నాకే ఎంతో డబ్బు ఉంది కాబట్టి ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో అనుకుంటున్నాడేమో, నాకు అవసరం లేదు ప్రభుత్వ ధనం అని అనుకుంటున్నాడేమో అని భావించారు చాలామంది. ఇన్ఫ్యాక్ట్ ఆ కాలంలో నేను కూడా ఒక అంచనాకు వచ్చాను అప్పుడు. ఏమిటంటే ఈయన చాలా డబ్బు ఆల్రెడీ సంపాదించాడు, డబ్బు అవసరం లేదు ఆయనకి, పిచ్చి డబ్బు ఉంది ఆయన దగ్గర. కాబట్టి నిజంగానే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి, అభివృద్ధిని కొత్త పుంతలు తొక్కించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తాడేమో అనుకున్నా. కానీ ఆ హోప్స్ అన్నీ కూడా పటాపంచలు అయిపోయిన తర్వాత అది వేరే విషయం. అటువంటి వ్యక్తి రూపాయి తీసుకుంటాను జీతం అని చెప్పినటువంటి వ్యక్తి చివరికి ఏ రకమైనటువంటి లైఫ్ స్టైల్ని కొనసాగించాడు యాజ్ చీఫ్ మినిస్టర్ అనేది వెరీ ఇంపార్టెంట్. తాడేపల్లి కావచ్చు, లోటస్ పాండ్ కావచ్చు, బెంగళూరులో ఉన్న ప్యాలెస్ కావచ్చు, వాటి యొక్క మెయింటెనెన్స్ని ప్రభుత్వ డబ్బుతో చేయడం, అంత డబ్బు ఉండి కూడా తనకి. అది కాకుండా విశాఖపట్నంలో ఈ బిల్డింగ్ కట్టారు. దీని మీద ఇవాళ ఈనాడులో ఒక మంచి కథనం వచ్చింది, చూడాల్సి తప్పకుండా చదవాల్సిన చూడాల్సిన కథనం అన్నమాట ఇది. మొత్తం విశాఖపట్నంలో తాను ఉండటానికే మూడు భవనాలు కట్టుకున్నట్ట. మొత్తం తొమ్మిది ఎకరాల్లో కట్టారు. ఆఫీసర్స్ కోసం ఒక కొన్ని నాలుగు ఐదు భవనాలు, తాను ఒక్కడు ఉండటానికి మూడు భవనాలు, మూడు విడివిడిగా సెపరేట్ బిల్డింగ్స్ అవి. ఈ మూడింట్లో పన్నెండు బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇక అందులో ఉన్నటువంటి మంచాలు, షాండ్లియర్స్, లైటింగ్, బాత్రూమ్ ఫిట్టింగ్స్ అవి మామూలువి కాదు, అన్నీ కూడా ఇంపోర్టెడ్ అనట. లక్షా నలభై ఒక్క వేల చదరపు అడుగులు ఆయన ఉండటానికి మాత్రమే కట్టాడు. లక్షా నలభై ఒక్క వేల చదరపు అడుగులు. చూడండి, ఇక్కడ ఒకటి రాశారు వీళ్ళు, సెంటు భూమి అని చెప్పి ఇచ్చాడు కదా చాలామందికి ఇల్లు కట్టుకోవడానికి. యాక్చువల్గా అక్కడ ఉన్న బాత్రూములు సెంటు కంటే ఎక్కువ అని నాలుగు వందల ఎనభై మూడు చదరపు అడుగులట ఈచ్ బాత్రూమ్ ఒకటే. మంచి ఫొటోస్ కూడా వేశారు, అవన్నీ కూడా స్క్రీన్ మీద చూడొచ్చు మీరు. చాలా బ్రహ్మాండం కట్టాడు జగన్మోహన్ రెడ్డి గారి టేస్ట్కి మెచ్చుకోవాలి. ఎదురుగా సముద్రం, బంగాళాఖాతం, దాని అంచున రిషికొండ, ఆ కొండ మీద భవనం, అక్కడి నుంచి కూర్చుంటే అన్నీ కనిపిస్తాయి అన్నమాట. మనుషులు ఎవరు కనిపించరు చక్కగా. సో ఇందులో ఉన్నటువంటి హాల్స్ కానివ్వండి, ఆ గ్రానైట్ కూడా అంతా కూడా ఇంపోర్టెడ్ అని చెప్తున్నారు. ఇందులో వేసినటువంటి గ్రానైట్ ఫ్లోరింగ్ అంతా కూడా, ఆ లైటింగ్ అంతా కూడా ఇంపోర్టెడే. అక్కడ ఉన్న ఫర్నిచర్ కూడా చాలా వరకు ఇంపోర్టెడ్ ఫర్నిచరు. నాలుగు వందల యాభై రెండు కోట్ల అంచనా వ్యయంలో నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారట ఇప్పటి వరకు. ఇంకొక మరి నలభై ఏడు కోట్లు ఏమో ఖర్చు పెట్టాలి కావాలి ఇంకా. ఇందులో ఎక్కువ భాగం ఇంటీరియర్స్ ఖర్చు పెట్టారు, నలభై ఐదు యాభై కోట్ల రూపాయలు సామాన్యం కాదు. ఇక్కడ నాలుగు వందల యాభై కోట్లు అరవై కోట్లు అంటే ఇది ఓన్లీ బిల్డింగ్ ఖర్చేనండి, స్థలం ఖర్చు కాదు. అది గుర్తుంచుకోవాలి మనం, ఎందుకంటే ఆ స్థలము ఆ కొండంత ప్రభుత్వానిదే. తర్వాత ఈ ఖర్చులో మీరు ప్రభుత్వ ఉద్యోగుల ఖర్చు వేయకూడదు. కొన్ని వందల మంది ప్రభుత్వ ఉద్యోగులు పనిచేసి ఉంటారు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, ల్యాండ్స్కేపింగ్ అంటే హార్టికల్చరల్ డిపార్ట్మెంటు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు, ఇట్లా రకరకాల వాళ్ళు పైన సెక్రటరీ నుంచి మొదలుకొని కింద వరకు అందరూ పనిచేసి ఉంటారు కదా. వాళ్ళందరికీ మామూలుగా వేరే వాళ్ళు ఎవరన్నా కట్టుకోవాలంటే నెల జీతాలు ఇవ్వాలి, వాళ్ళకి భారీ ఎత్తున ఫీ కట్టాలి. అవేమీ లేవు. అవి కాకుండా అన్నమాట ఈ నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయల ఖర్చు. దాని యొక్క ఫసాడ్, బిల్డింగ్ ఫసాడ్ కానివ్వండి, అంటే దాని దాని ఎలివేషన్ అంటారు కదా, అవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా కట్టాడు. అంటే ఎదురుగా రెండు మూడు అంతస్తుల హైట్లో ఉండేట్టుగా ఎంట్రన్సే. ఏడు వేల రెండు వందల అరవై ఆరు చదరపు మీటర్లలో ఆఫీసులు ఉన్నాయట ఆయనకి, జగన్మోహన్ రెడ్డి గారికి. మూడు వందల నుంచి ఐదు వందల మంది పట్టడానికి కాన్ఫరెన్స్ హాల్స్ కట్టుకున్నాడు. ఇది ఇల్లు కాకుండా పక్కన ఇవన్నీ కూడా. రెండు వందల మందికి పైగా కూర్చునేందుకు వీలుగా హోమ్ థియేటర్ ఒకటి, కూర్చొని చూడొచ్చు అనమాట ఏదైనా సరే, సినిమాలు కావచ్చు, మరొకటి కావచ్చు. కారిడారు ఎంత హ్యూజ్గా ఉందో ఫోటోలో చూడొచ్చు మీరు. తర్వాత దాని బయట ల్యాండ్స్కేపింగ్ కూడా చాలా బాగా ఖర్చు పెట్టారు. ఇదంతా ఎట్లా బయటపడింది? నిన్న గంటా శ్రీనివాసరావు గారు కొంతమంది విలేకరుల వాళ్ళని తీసుకుని వెళ్ళి దాన్ని ఓపెన్ చేశాడు. ఎందుకంటే ఆ రాజభవనాన్ని ఇంతవరకు చూసిన వాళ్ళు లేరండి, అది గొప్పతనం. అంత గోప్యత పాటించారు, అంత స్ట్రిక్ట్గా ఉన్నారు, ఎవ్వరు ఫోటోలు తీయడానికి వీల్లేదని. సో మొట్టమొదటిసారిగా చూస్తున్నాం మనం ఇంటీరియర్ ఎట్లా ఉందని. ఏదో బయట నుంచి కొన్ని కొద్ది కొద్దిగా గతంలో కొన్ని ఫొటోస్ బయటకు వచ్చినాయి, కానీ ఇంటీరియర్ కానీ ఆ దగ్గర నుంచి కానీ ఫొటోసే లేవు.
హాల్స్ కానివ్వండి, కారిడార్స్ కానివ్వండి, దగదగ మెరిసిపోతున్నాయి అసలు. బాత్రూమ్స్ ఏ సైజులో ఉన్నాయో చూడొచ్చు మీరు. ఆ బాత్రూమ్ టబ్స్ కూడా ఇవన్నీ ఇంపోర్టెడ్ అట. బాత్రూంలో కూర్చొని చూడడానికి వంద ఇంచుల టీవీ స్క్రీన్స్ కూడా ఉన్నాయట అందులో. So most expensive bath tubs, bath fittings, chandeliers, fan ఫ్యా ఫ్యాన్లు కూడా చాలా ఎక్స్పెన్సివ్ అని చెప్తున్నారు. ఒక్కొక్కటి ముప్పై ఐదు నలభై వేలు ఉంటుంది హోల్సేల్లో కొన్నా కూడా. సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏమిటంటే ఇవన్నీ కట్టడం ఎలా జరిగింది అనేది. ఇదిగో ముఖ్యమంత్రి గారి కోసం ఇవి కడుతున్నారు అంటే అదొక విధానం. ముఖ్యమంత్రి కోసం చాలా కంఫర్టబుల్గా ఉండేటువంటి ఆఫీస్ సౌకర్యాలు ఉండకూడదు అని చెప్పి అనేవాళ్ళలో నేను లేను. ఖచ్చితంగా ముఖ్యమంత్రి అనే వ్యక్తికి లేక ఏదైనా ముఖ్యమైన పదవుల్లో ఉన్న వ్యక్తులకి కంఫర్టబుల్గా ఉండేటువంటి సరౌండింగ్స్, ఆఫీస్ సెట్టింగు అంతా ఉండాలి. అందులో ఏదో చాలా పెద్ద పొదుపు పాటించాలి అనేటువంటి భావన అవసరం లేదు. కానీ అది అవసరమైన కంఫర్ట్స్ కాకుండా విలాసంగా ఉండకూడదు, ఒక పాయింట్. రెండవది, ఇక్కడ కట్టిన విధానం చూడండి. వైజాగ్లో కట్టినవి మీరు ఏం చెప్పారు? రిసార్ట్ల కోసం అని చెప్పారు. అదే విధమైనటువంటి జీవోలు ఇచ్చారు, రిసార్ట్ కడుతున్నాము అని. ఇది గమనించాల్సింది ప్రజలు. అదేంటంటే పారదర్శకంగా ఇది ముఖ్యమంత్రి కోసం కడుతున్నాము అని చెప్తే అది వేరే విషయం. అంటే నియంతల పాలనలో అట్లా ఉంటుందండి, ఏది నిజం చెప్పరు. రిసార్ట్స్ కోసం అని చెప్పారు, రిసార్ట్స్ కోసం జీవోలు ఇచ్చారు. అంతేకాదు, ఆ రిషికొండ మీద కట్టడానికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పర్యావరణ విభాగం యొక్క అనుమతులు కావాలి. దానికి చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి ఆ రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా. ఎందుకంటే సిఆర్జీ కింద సిఆర్జెడ్ కిందకు వస్తుంది, కోస్టల్ రెగ్యులేటరీ జోన్ కిందకు వస్తుంది రిషికొండ. ఎందుకంటే సముద్రానికి పక్కనే ఉంది. అక్కడ పెద్ద పెద్ద నిర్మాణాలు జరగాలి అంటే అనుమతులు కావాలి. అంటే సాధారణంగా అనుమతులు ఇవ్వరు. ఇది ప్రభుత్వం కాబట్టి కొంత వెసులుబాటు ఉంటుంది. అయినా కూడా అక్కడ ఏం చెప్పారు వాళ్ళకి, గతంలో ఉన్న రిసార్ట్లను తీసేసి కొత్త రిసార్ట్ కడుతున్నాం అంతే. అక్కడ గతంలో రిసార్ట్ ఉండేది, అయితే అన్నీ కూడా సింగిల్ ఫ్లోర్ ఉండేవి. అంటే కింద కాకుండా పైన యాక్చువల్గా ఉంటాయి, కింద బేస్మెంట్ ఉంటుంది అంతే. అంతకుమించి ఎత్తు కట్టలేదు ఆ కాలంలో, ఎందుకంటే అనుమతులు లేవు దానికి. ఎప్పుడో కట్టారు అవి, బహుశా ఎన్టీ రామారావు గారు ఉన్న కాలంలోనే కట్టారేమో ఆ రిసార్ట్స్. వాటిని తీసేసి కొత్తగా కడతామని చెప్పారు, కంప్లీట్లీ టూరిజం పర్పస్ అని చెప్పారు. పాత రిసార్ట్స్ తీసి కొత్త రిసార్ట్స్ కడతామని చెప్పారు అని అనుమతులు తీసుకున్నారు ఆ మేరకి. అయినా కూడా అక్కడ కేంద్ర పర్యావరణ శాఖ చాలా రకాల నిబంధనలు పెట్టింది. ఆ నిబంధనలకు లోబడి కడతన్నాము అని చెప్పారు. అయినా కూడా కట్టలేదు అని చెప్పి చాలామంది కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళినప్పుడు కూడా అనేక అనేక అబద్ధాలు చెప్పారు. యాక్చువల్గా ఆ కొండని గుండు కొట్టించినట్టు కొట్టించారు. అవన్నీ కూడా చేయలేదని వాటికన్నీ ముసుగులేసి వాటి మీద ఆ గ్రీన్ మ్యాట్స్ వేసి తప్పుదోవ పట్టించడానికి ట్రై చేశారు. ఎందుకంటే హైకోర్టు వాళ్ళు చాలా రకాల కమిటీలు వేశారు, మీరు వెళ్ళి పరిశీలించండి అని. సరే, చివరిగా కొన్ని వైలేషన్స్ ఉన్నాయని కూడా ఈ మధ్యకాలంలో ఒక రిపోర్ట్ కూడా ఇచ్చారు. అదేమవుతుందో కోర్టులో తెలియదు. ఈలోగా ఏం జరిగింది, ఈ రిషికొండ మీద కట్టినటువంటి ఈ ఈ ప్యాలెస్ అంతా కూడా రిసార్ట్స్ అని పదే పదే చెప్పి జీవోలు ఇచ్చి, మరొక పక్కన ప్రజలకేమో ఇది ముఖ్యమంత్రి గారి కోసమే, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ విశాఖపట్నం దానికోసమే కడతాను, అవును ఇక్కడ ముఖ్యమంత్రి ఉంటాడు, రేపే రాబోతున్నాడు, నెక్స్ట్ మంత్ రాబోతున్నాడు, మూడు నెలల తర్వాత రాబోతున్నాడు, నెక్స్ట్ జూను, లేదు ఉగాది, లేదు వచ్చే సంక్రాంతి అని దాదాపు మూడు సంవత్సరాల నుంచి చెప్పారు. గుర్తు గుర్తుకు తెచ్చుకోండి. కోర్టుకేమో ఒక మాట చెప్తారు, ప్రజలకేమో మరో మాట చెప్తారు. ఒక ముఖ్యమంత్రి కోసం కట్టేటువంటి భవనాన్ని, ఒక పరిపాలనా కేంద్రాన్ని అన్ని అబద్ధాలతో, అబద్ధాల పునాదుల మీద నిర్మించాలా? ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు అంటే మీరేదో తప్పు చేస్తున్నారు. ఎందుకంటే అమరావతి రాజధానిగా ఉంది. అమరావతి రాజధానిగా ఉన్నప్పుడు విశాఖపట్నంలో ముఖ్యమంత్రి కోసం ఇల్లు ప్లస్ పరిపాలనా కేంద్రం అది కడితే కోర్టులో ఇబ్బంది అవుతుందని చెప్పి ఈ అబద్ధాలని చెప్పారు. చివరికి లాస్ట్ విశాఖపట్నంలో జరిపిన ఒక మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి నేను వచ్చేస్తున్నాను, బహుశా సెప్టెంబర్ కావచ్చు, అక్టోబర్ కావచ్చు, లేదా డిసెంబర్ కావచ్చు అన్నట్టుగా మాట్లాడాడు. గుర్తుకు తెచ్చుకోండి, డిసెంబర్లో రావడం ఖాయం అన్నట్టుగా మాట్లాడాడు లాస్ట్ డిసెంబర్. అది కాలేదనుకోండి. ఎందుకు కాలేదంటే దాంట్లో బోల్డ్ లీగల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి. సో ఆ రకంగా అన్ని పచ్చి అబద్ధాలు చెప్పి నిర్మించాడు ఆ భవనాన్ని. అది పాయింట్. అది గవర్నమెంట్ కిందనే ఉన్నది. ఇవాళ కొత్త ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆయన కిందకు వచ్చింది, అది వాస్తవమే. అక్కడ ఖర్చు పెట్టిన డబ్బంతా జగన్మోహన్ రెడ్డి ఏమి తీసుకెళ్ళలేదు అనే మాట వాస్తవమే. కానీ అంత విలాసవంతంగా తన తన కోసం భవనం కట్టుకున్నాడు. తాను మళ్ళీ ముఖ్యమంత్రిగా వస్తాను అనేటువంటి నమ్మకంతో కట్టుకున్నాడు. అది గ్రహించాల్సింది. ఏ స్థాయిలో తను ఒక్కడు ఉండటం కోసం, తను తన భార్య మాత్రమే ఉంటారు కదా, వాళ్ళ కోసం పన్నెండు బెడ్రూమ్లు అవసరమా? అది ఎక్సెసివ్ కాదా? అంటే వ్యక్తిగతంగా ప్రభుత్వ ధనంతో ప్రజాధనంతో ఎంత విలాసవంతంగా బతకొచ్చు అని ప్రూవ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడో సద్దాం హుస్సేన్ ఇట్లా చేశాడని, ఈ మధ్య ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లు ఆక్రమించిన తర్వాత వాళ్ళు గత ప్రభుత్వాల్లో మంత్రులు ఎంత విలాసవంతంగా కట్టుకున్నారని చెప్పి వీడియోలు చేశారు తాలిబన్లు. ఎందుకంటే తాలిబన్లు చాలా సింపుల్గా ఉంటారు, రిలీజియస్ ఫెనటిక్సే కానీ వాళ్ళ జీవితం మాత్రం సింపుల్గా ఉంటుంది. వాళ్ళు అవన్నీ వీడియోలు తీసి పెట్టారు. గత ప్రభుత్వంలో మంత్రులు ప్రజాధనంతో అమెరికా వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇచ్చిన డబ్బులతోటి ఏ రకంగా కట్టుకున్నారు వాళ్ళ బాత్రూములు వాళ్ళ ఇల్లు అని చెప్పి. ఖచ్చితంగా అదే విధంగా ఉంది నాకు విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి ప్రజాధనంతో కట్టుకున్నటువంటి ప్యాలెస్. ఆయనకి ఆ ప్యాలెస్లో పిచ్చేమిటో తెలియదు. అన్నీ కూడా రెండు ఎకరాలకి తక్కువ లేవు ఎక్కడ. లోటస్ పాండ్లో హైదరాబాద్లో బహుశా బంజారా హిల్స్ లాంటి సెంట్రల్ ప్లేస్లో రెండు ఎకరాల్లో ఇల్లు ఉన్నటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాను నేను. అదేవిధంగా బెంగళూరులో దాదాపు ముప్పై ఎకరాల్లో ఉంది, తాడేపల్లిలో కూడా దాదాపు రెండు ఎకరాలు అది, పులివెందుల్లో కూడా ఎంత ఉన్నదో తెలియదు, ఎకరం పైనే ఉంది అక్కడ కూడా హ్యూజ్ ప్యాలెస్. సో ఆ ప్యాలెస్లో పిచ్చి బాగా ఉంది ఆయనకి, అది ఒకటి. ఇప్పుడు ఇవన్నీ బయటపడుతుంటే ఏమంటాడు? ఇది వైఎస్ఆర్సీపీ వాళ్ళ ట్వీట్ అండి. నిన్న వీళ్ళ యొక్క జస్టిఫికేషన్ ఏంటో తెలుసా? ఇవి కట్టడానికి విశాఖపట్నానికి గత ప్రభుత్వం ఇచ్చిన ప్రాధాన్యతను దృష్టిలో పెట్టి ఉంచుకొని ఈ భవనాలు నిర్మించారు. విశాఖపట్నానికి ప్రాధాన్యం ఇచ్చామని చెప్పి ప్యాలెస్ కట్టారా జగన్మోహన్ రెడ్డి ఉండటానికి? ఇప్పుడు విశాఖపట్నంలో ఐకానిక్ బిల్డింగ్ అనేది ప్రజలకు సంబంధించి ఏమైనా కట్టారా? అది జగన్మోహన్ రెడ్డి ఉండటానికి, ఆయనకి ఆయన భార్య కోసం అది కట్టింది. ప్రజల కోసం ఎందుకు కట్టారు అది? ఇక్కడ ఒక జస్టిఫికేషన్ ఏమిటంటే, విశాఖ నగరానికి ఒక ప్రధానమంత్రి వచ్చినా, ఒక రాష్ట్రపతి వచ్చినా, ముఖ్యమంత్రి వెళ్ళినా, గవర్నర్ లాంటి వ్యక్తులు వెళ్ళినా వారికి ఆతిథ్యం ఇవ్వడానికి సరైన భవనమే లేదన్న విషయం గుర్తించండి. ఎందుకు కట్టారయ్యా అంటే, ఎప్పుడన్నా ప్రధానమంత్రి వస్తే ఉండటానికట, ఎప్పుడన్నా రాష్ట్రపతి వస్తే ఉండటానికట, ఎప్పుడన్నా గవర్నర్ గవర్నర్ లాంటి వ్యక్తులు వెళ్తే ఉండటానికట. మరి ఆ మాట చెప్పావా ఏనాడన్నా? కొన్ని వందల వీడియోలు ఉన్నాయి, రోజారెడ్డి గారివి, బొత్స సత్యనారాయణ గారివి, ఇతర మంత్రులవి, అండ్ జగన్మోహన్ రెడ్డి హిమ్సెల్ఫ్ మాట్లాడినవి. ఏమని? ఇది ముఖ్యమంత్రి కోసమే, ఇది ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, ఇక్కడ ఉంటాడు, ఏం చేస్తారు మీరు, ఎవరేం పీక్కుంటారు అది కదా మాట్లాడారు. ఏనాడన్నా ఒక్కసారన్నా ఇదిగో ప్రధానమంత్రి వస్తే ఉండటానికి కోసం కట్టాం, రాష్ట్రపతి వస్తే ఉండటానికి కోసం కట్టాం, గవర్నర్ గారు వస్తే ఉండటానికి కోసం కట్టాం అని చెప్పారా ఎప్పుడన్నా? ఇప్పుడు మాట మారుస్తారా? తప్పించుకోవడానికి అబద్ధాలు చెప్తారా? ఇన్ఫ్యాక్ట్ ఆయన ఉండటానికి ఆయన బంధువులు అందరూ వెళ్ళి అక్కడ ప్రార్థనలు చేశారని వార్తలు వచ్చినాయి. అక్టోబర్ ఇరవయో తేదీన వార్త, ఋషికొండపై ప్రత్యేక ప్రార్థనలు, క్యాంపు కార్యాలయంలో సీఎం బంధువులు, ఎయిర్పోర్ట్ నుంచి పోలీస్ ఎస్కార్టుతో సరాసరి ఋషికొండకు చేరుకున్నట్టు సమాచారం, ప్రస్తుతం క్రైస్తవ సాంప్రదాయం మేరకు అక్కడ ప్రార్థనలు చేస్తున్నట్టు సమాచారం అని వార్త వచ్చింది అప్పుడు. అప్పట్లో క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం, తర్వాత హిందూ సాంప్రదాయం ప్రకారం చేశామని చెప్పి రోజా రెడ్డి గారు కూడా తర్వాత వెళ్ళారు. ఫస్ట్ ఏమో బంధువులు వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు వీళ్ళంతా? జగన్మోహన్ రెడ్డి గారి నివాసం అది, వారి యొక్క ప్యాలెస్ అని చెప్పి కదా వెళ్ళింది, ప్రధానమంత్రి వస్తారని చెప్పి కాదు. సో ఇవన్నీ అబద్ధాలు, పచ్చి అబద్ధాలు అన్నమాట. నియంతలో మధ్యయుగాల్లో చక్రవర్తులు కానివ్వండి, ఆధునిక యుగంలో ఇట్లా నియంతలుగా మారిన పాలకులు కానివ్వండి, వీళ్ళు విలాసవంతమైన భవనాలు కట్టుకొని అందులో బెడ్రూములు, అందులో బాత్రూములు ప్రజాధనంతో విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం అనేది ఉంటుంది. అదొక మనస్తత్వం అన్నమాట.